దిశ పేపర్లో చూసాం. బసవేశ్వరుడి మార్గంలోనే కాంగ్రెస్ పాలనంట, ఆయన స్ఫూర్తితోనే కులగణన చేపట్టామంట. తప్పుల కులగణన, ప్రజలను హింసించే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ప్రజలు అంటున్నారు. జహీరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం విశ్వగురువు బసవేశ్వరుడి సూచనలు పాటిస్తూ ఆయన చూపిన బాటలో పయనిస్తున్నదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని హుగ్గెల్లి చౌరస్తాలో బసవేశ్వరుడి విగ్రహాన్ని సీఎం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాహుల్ గాంధీ 150 రోజుల పాటు 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేశారని, బసవేశ్వరుడి స్ఫూర్తితోనే కాంగ్రెస్ జనగణనతో పాటు కులగణన చేయాలని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. సామాజిక వర్గాలకు భాగస్వామ్యం కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. బసవేశ్వరుడి సందేశమే ఇందిరమ్మ రాజ్యానికి సూచికంగా భావించి సామాజిక న్యాయం అందిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో మంత్రులు దామోదర రాజనరసింహ, కొండ సురేఖ, ఎంపీ సురేష్ షెట్కర్ పాల్గొన్నారు. అనంతరం ఝరాసంగం మండలం మాచనూరు గ్రామంలో కేంద్రీయ విద్యాలయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ, మంత్రి దామోదర రాజనరసింహ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం విద్యార్థులతో కొద్దిసేపు ముచ్చటించి శుభాకాంక్షలు తెలిపారు. పోలీస్ కస్టడీకి సిరాజ్, సమీర్. విజయనగరానికి పేలుళ్ల కుట్ర నిందితులు నేటి నుంచి 7 రోజుల పాటు విచారణ. కస్టడీకి తీసుకున్నారు ఇద్దరిని ఉగ్రవాదులు సిరాజ్, సమీర్. హైదరాబాద్ విజయనగరంలో పేలుళ్లకు కుట్ర చేసిన ఇద్దరు నిందితులు సిరాజ్, సమీర్లను పోలీసు కస్టడీలోకి తీసుకున్నారు. విశాఖపట్నం సెంట్రల్ జైలు నుంచి వారిని కస్టడీలోకి తీసుకొని గట్టి బందోబస్తు మధ్య 2 వాహనాల్లో విజయనగరం తరలించారు. ఉగ్ర దాడులకు సంబంధించిన కేసు కావడంతో నిందితులు ప్రయాణించే 40 మీటర్ల దారిలోనే భారీ నిఘా ఏర్పాటు చేశారు. నిందితులను 7 రోజుల పాటు పోలీసులు విచారించనున్నారు. కవిత లేఖపై సస్పెన్స్. ఇది మొత్తం అన్ని యూట్యూబ్ ఛానల్లా, అన్ని శాటిలైట్ మీడియా, అన్ని పేపర్లా ఈ లేఖదే నడుస్తుంది. కవిత గారు ఇప్పుడు వస్తున్నట్టు 7:30 8 గంటలకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగుతారు. ఆమె దిగిన తర్వాత మాట్లాడిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు ఎవరు ఎంత చెప్పినా లేఖ అంటే వాళ్ళ డాడీకి రాసినప్పుడు వాళ్ళ డాడీ మీడియాకి ఇయ్యడు, ఈమె మీడియాకి ఇస్తే ముందే చెప్పిపోతుంది ఎప్పుడు రాసింది అనేది.
ఒకవేళ ఇంకేదైనా ప్లాన్ ఉంటే వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటారు, కలుస్తారు, అంతే తప్ప ఈ లేఖలు రాసేంత అవసరం లేదు. సరే ఫోన్లు లేపుతలేడు, కలుస్తలేడు, మాట్లాడతలేడు, ఎక్కడో దూరం ఉన్నాడు వేరే దగ్గర అంటే లేఖ రాసినంటే ఒక లెక్క. ఇక్కడనే ఉంటారు, పొద్దున సాయంత్రం ఏదో రకంగా ఫోన్లో మాట్లాడుకుంటారు. ఇంత లేఖ అనేది అవసరం లేదు. కానీ ఇదేదో ఒక ప్లాన్ ఉన్నట్టు నడుస్తుంది. ఆమె వచ్చిన తర్వాత ఆమె మాట్లాడేదాన్ని బట్టి మనం చెప్పొచ్చు ఏం మాట్లాడుతుంది అనేది. కవిత లేఖపై సస్పెన్స్, మాట్లాడేందుకు నిరాకరించిన నేతలు. మంత్రులకి, ఎమ్మెల్యేలకి, మాజీ మంత్రులకి, దాంట్లో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలకి, పార్టీ వాళ్ళకి, బీఆర్ఎస్ వాళ్ళకే మాకేం తెలుస్తుంది, మాకే అర్థమవుతుంది అని చెప్పి వాళ్ళే అంటున్నారు. కానీ అధికారంలో ఉన్న మంత్రులు ఏదేదో మాట్లాడుతున్నారు. ఇంకా మాట్లాడేందుకు నిరాకరించిన నేతలు మీకెందుకు అంత హడావిడి అన్న కేటీఆర్. అంతే, కరెక్టే మాట్లాడండి కేటీఆర్. మళ్ళీ వచ్చినాక మాట్లాడతారు కదా. రాష్ట్ర రాజకీయాలు తీవ్ర సంచలనంగా మారిన ఎమ్మెల్సీ కవిత లేఖపై సస్పెన్స్ కొనసాగుతుంది. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు కవిత రాసిన ఉత్తరం నెట్టింట్లో వైరల్ కావడంతో దానిపైన తీవ్ర చర్చ జరుగుతుంది. అయినా ఆ లెటర్పై కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి ఎలాంటి రిప్లై రావడం లేదు. ఈ లేఖపై ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ నేతలు విమర్శలు చేస్తున్నారు. కానీ ఈ లెటర్పై కేటీఆర్, హరీష్ రావు, కవిత సైలెంట్ ఉన్నారు. ఈ ఇష్యూపై ఇవాళ కేటీఆర్, హరీష్లను విలేకరులు ప్రశ్నించగా మాట్లాడేందుకు వారు నిరాకరించారు. ఓ ప్రోగ్రాంకు అటెండ్ అయిన కేటీఆర్ ఓ జర్నలిస్టు తన చెల్లె లేఖపై అడగగా త్వరలో స్పందిస్తానని దాటవేస్తూ మాకు లేని హడావిడి మీకెందుకంటూ కేటీఆర్ అసహనం వ్యక్తం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. అలాగే మరో మీడియా ప్రతినిధి మాజీ మంత్రి హరీష్ రావును కూడా కవిత లెటర్ గురించి అడగగా అందుకు ఆయన మాట్లాడకుండానే హడావిడిగా కారుకి వెళ్ళిపోయారు. ఇక కూతురు తనకు వ్యతిరేకంగా రాసిన లేఖ తెలంగాణ అంతటా ఊరేగుతున్న పెద్ద మనిషిని కేసీఆర్ కూడా స్పందించకపోవడం ఆసక్తికరంగా మారింది. కేసీఆర్ ఏం స్పందించాడు, ఆయన టైం వచ్చినప్పుడు మాట్లాడతారు. కానీ ఈ చిన్న చిన్న దానికి ప్రతిదానికి ఈ రాజకీయ ప్లాన్లో ఆయన అంతా మాట్లాడాడు. ఆయన టైం వచ్చినప్పుడు చూపిస్తాడు అంతే. అంటే మంచోడు అంటున్నా చెడ్డోడు అంటున్నా అని మీరు అర్థం చేసుకోండి. మంచోడు కాదు, చెడ్డోడు కాదు, ఒక ధృతరాష్ట్రం లాగా ఉన్నాడు కేసీఆర్ అంతే. ఇక ఈ ఫ్యామిలీ అనేది ఇక కొన్ని మంచి పనులు చేసిండ్రు వీళ్ళు, కేటీఆర్ కానీ కవిత కానీ మాజీ మంత్రి హరీష్ రావు గారు కానీ వీళ్ళందరూ కూడా కొన్ని చెడ్డ పనులు కూడా చేసిండ్రు. ఎంతో కొంత ప్రజలకు ఉపయోగం చేసిండ్రు, అంతే హాని కూడా చేసారు వాళ్ళు. 100% చెప్పొచ్చు, దీంట్లో ఏం లేదు. కానీ ఈ లెటర్ మీద అయితే ఒకవేళ రాసి ఉంటే, ఒకవేళ కవిత గారు లెటర్ రాసి ఉన్నా లేకున్నా ఈ ప్లాన్లు వీళ్ళు ఎట్లుంటాయంటే కేజ్రీవాల్ని ఇరికించినట్టు ఉంటాయి.
వాడు సప్పుడుదాకా వాని పని వాడు చేసుకునేటోన్ని కేజ్రీవాల్ గారిని లిక్కర్ దాన్ని ఇరికిచ్చి వాడిని లోపలేసి ఢిల్లీ సీటే గోవిందా చేసిర్రు. అంటే ఇది ముందు నుంచే స్క్రిప్ట్, ఒక 4-5 సంవత్సరాల నుంచే కొంతమంది ఢిల్లీ పెద్దలు అంటే ఢిల్లీలో అధికారం లేదు మాకు అని ఆలోచించే పెద్దలు అధికారంలోకి ఎట్లా రావాలని చెప్పేసి ఈ రకంగా చేసి, కవిత గారికి కూడా తెలియదు అరెస్ట్ అవుతానని చెప్పేసి ఆమె అనుకోలేదు. నిజానికి చెప్తే కవిత గారు కూడా లిక్కర్ స్కామ్లా అరెస్ట్ అవుతానని చెప్పేసి అనుకోలేదు. సరే ఏమన్నా అయితే కేసులు చూసుకుంటాం, బెయిల్ వస్తుంది, అడ్వకేట్లు ఉన్నారు, పెద్ద పెద్దలు మాట్లాడుకుంటారు అన్నట్టుండే. కానీ కవిత గారు జైలుకి పోయేంత వరకు పోతుందని చెప్పి కూడా తెలియదు. వీళ్ళ పార్టీలో కొంతమంది తెలుసు, మళ్ళీ కొంతమంది బీజేపీలో కూడా తెలుసు, కాంగ్రెస్లో కూడా తెలుసు, వాళ్ళకి తెలుసు, కానీ ఈమెకు తెలియదు. సరే వాళ్ళు మాట్లాడుతుంటారు అనుకుని, కానీ ఇరికియడం అయితే కావాలని ఇరికిచ్చారు కేజ్రీవాల్ని. కావాలని ఇరికిచ్చిండ్రు. ఎందుకంటే ఢిల్లీ పీఠం, ఢిల్లీ సీటు కావాలనే ఒక ప్లాన్తోని, ఇదంతా ముందు నుంచే ప్లాను. భూములు దోచుకున్న, ప్రకృతి విధ్వంసం చేసిన, ప్రభుత్వ ప్లేసులు కానీ సెంట్రల్ ప్లేసులు కానీ ఏవి దోచుకున్నా ఏవి కబ్జా చేసినా ఎందుకు ఏమన్నారంటే కొన్ని ఇరికించుకొని పెట్టుకుంటారు. కొన్ని ఇరికించుకొని పెట్టుకొని ఎక్కడ మనకు ఉపయోగపడతారో ఆ టైంలో వాడుకుంటారు. ఇప్పుడు ఈ లేఖ రాసినా రాయకున్నా, బీజేపీ మీద అన్నా అనకున్నా, ఇప్పుడు ఈ ప్లాన్లు ఎట్లుంటాయంటే, ఇప్పుడు మనకి ఇంతకుముందు చూడొచ్చు, బీఎస్పీ నుంచి మన ప్రవీణ్ కుమార్ సారు అధ్యక్షుడుగా ఉండే ఇక్కడ, ఆయన తీసుకొచ్చింది కేసీఆర్ 100%. అప్పుడే చెప్పిన మనం సోషల్ మీడియాలో పెట్టించిండు, అయిపోయింది. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్ ముందేమో మళ్ళీ ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు బీఆర్ఎస్లకి. ఆయన ఎంత తిట్టిండు కేసీఆర్ని, ఆయన తీసుకొచ్చింది కేసీఆరే. షర్మిల గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టించింది కేసీఆరే. జగన్కి తెలుసు, జగన్కి చెప్పే జరిగింది. షర్మిల గారిని కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు కవిత గారు కొత్త పార్టీ పెట్టినా పెట్టకున్నా కవిత గారు, హరీష్ రావు గారు, కేటీఆర్, సంతోష్ రావు వీళ్ళందరూ ఒకటే, వీళ్ళు ఎవరు కొట్లాడుకోరు. ఇదంతా వీళ్ళే అంటే వీళ్ళ దాంట్లో వీళ్ళే కొన్ని సెట్ చేసుకుంటారు అంతే. ఏదో ఒకటి ఉండాలి, మాకు మాకు పడతలే అంటే వీనికి పడినాడు వాళ్ళ దగ్గర, వానికి పడిన వీళ్ళ దగ్గర చెప్తానన్నట్టు ఒక స్క్రిప్ట్ తప్ప వీళ్ళు ఎక్కడ కొట్లాడుకోరు. మీరు ఒకసారి గమనిస్తే సంతోష్ రావు అనేటోడు కేసీఆర్ వెంటనే ఉంటుండే అప్పుడు ఎక్కువ. ఆ కేసీఆర్ ఎంబడి ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేలని కొంత మంత్రులను కానీ ఇంకో కొన్ని విషయాలు కేసీఆర్కి తెలియకుండా చేసే దాంట్లో సంతోష్ రావు పని ఉంది. ఆ పనికి వాడిని ఒక సెక్యూరిటీ లాగా పెట్టింది వీళ్ళే. హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కవిత గారు కావచ్చు. అంటే వీళ్ళందరూ కలిసే ఉంటారు, వీళ్ళు ఏం కొట్లాడుకోరు. ఇవన్నీ ఏదైనా కొట్లాడినట్టున్నా ఇదంతా ఒక డ్రామా తప్ప వీళ్ళు అస్సలు కొట్లాడుకోరు. వీళ్ళు ఏ పార్టీలో కూడా పోరు. 100% వీళ్ళకి బీఆర్ఎస్తోనే ముందు నుంచే మీరు అర్థం చేసుకోండి. ఇంకా ఢిల్లీ పీఠం మనకి కావాలి అనుకోరు అంటే వీళ్ళకి ఎప్పటి నుంచి ఉంది కేసీఆర్తో అనేది. బీజేపీ బీఆర్ఎస్ 100% ఒకటే. ఈ తెలంగాణలో అయితే మూడు పార్టీలు ఒకటే, అందరు కలిసే ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నట్టయినా కూడా ఏం తప్పేం కాదు, ఆయన కూడా కలిసే ఉన్నాడు. 100% నేను చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు ప్రవర్తించే తీరును బట్టి మనం చెప్పొచ్చు. రాహుల్ గాంధీ ఒకటి చెప్తే ఈయన ఒకటి అంటాడు. ఇప్పుడు కిషన్ రెడ్డి వీళ్ళు ఇవన్నీ ఒక ప్లాను, ఎటు తిరిగి ప్రజలని మాయ చేద్దామనే దాంట్లోనే వీళ్ళు ఉన్నారు తప్ప ఎన్ని రోజులు మాయ చేయలేరు. ప్రజలు కూడా అన్నీ తెలుసుకుంటున్నారు. కానీ 100% కవిత గారు లేఖ రాసినా రాయకున్నా వీళ్ళు ఏం కొట్లాడరు. ఏమున్నా ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారంగా పోతుంటాయి అంతే తప్ప వీళ్ళు ఏం కొట్లాడుకోరు. ఇది ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. కల్వకుంట్ల కుటుంబంలో విభేదాలంటే ఎవరైనా నమ్ముతారా? కోమటిరెడ్డి. భారాసకు భవిష్యత్తు లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అసలు మిషన్ పార్టీకి భవిష్యత్తు లేకుండా ఇంకో 20 సంవత్సరాలు మీ పార్టీ రాకుండా అవుతుంది. అసలు మీ వల్ల, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన పని వల్ల, మీరు చేసిన కొన్ని పని వల్ల ఒక 20 సంవత్సరాలు దేశంలో కూడా రాదు, రాష్ట్రంలో కూడా రాదు. ఇక మీరు మర్చిపోవాలి. ఇక ఇదే మీకు లాస్ట్ పదవి కూడా, మంత్రి పదవి. ఎస్ఎల్బిసిలో అదేదో వాళ్ళు పట్టరు కదా, ఇప్పటివరకు తీసిండ్రా టన్నులు ఇరికిపోయినా మాటలేమో మస్తు చెప్తారు అని చెప్పి ప్రజలు అంటారు. భరాసాకు భవిష్యత్తు లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మాజీ సీఎం కేసీఆర్కు ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత లెటర్ రాసినట్టు బయటకు వచ్చిన లేఖపై ఆయన స్పందించారు. ఆ లేఖ ఓ జోక్ అని వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు. మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ రాసే లేఖ ఓ పద్ధతిగా ఉందా? ఆ లేఖను సృష్టించాల్సిన అవసరం మాకేంటి? భారాసలో చీలిక ఏమీ లేదు. ఇదంతా ఓ డ్రామా. దానిలో భాగమే ఈ లేఖ. తండ్రికి లేఖ రాయాల్సిన అవసరం ఏంటి? ఆమె నేరుగా చెప్పొచ్చు కదా. కల్వకుంట్ల కుటుంబంలో విభేదాలు వస్తాయంటే ఎవరైనా నమ్ముతారా? వారు గొడవ పడరు. ఒకవేళ అలా జరిగితే అది ఆస్తుల గురించే అవుతుంది. ఆస్తుల గురించి కూడా గొడవ పడరు. ఎందుకు పడతారు? ఏదైనా కష్టపడి సంపాదించిన దాంట్లో ఏమైనా కొట్లాటలు ఉన్నాయి వాళ్ళకి? అంతో ఎంతో కొంచెం భూములు దోచుకున్నారు, సమానంగా పంచుకున్నారు, అంతే తప్ప వాళ్ళు ఎందుకు కొట్లాడతారు? ఆస్తుల గురించి కూడా కొట్లాడరు. అంతా మీ భ్రమ. వాళ్ళు కొట్లాడుకోవాలనుకునేది మీ భ్రమ. మళ్ళీ ఏదో పెట్టిండు ఈయన. ఏమంటుండు? అభివృద్ధి కోసమే కేంద్రంతో కలిసి పనిచేస్తారంట. ఎందుకు మన చంద్రబాబు నాయుడు పోయాడు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు వీడు ఇజ్జత్ తీస్తారని చెప్పి నువ్వు మాట్లాడుతున్నట్టున్నావు అని ప్రజలు అంటారు. మెదక్ జిల్లా అంటే ఇందిరమ్మ, ఇందిరమ్మ అంటే మెదక్ జిల్లా అని ఇక్కడి ప్రజలను కాంగ్రెస్ ఎప్పుడు గుర్తు పెట్టుకుంటుందని రేవంత్ రెడ్డి అన్నాడు. ఈయనంత నీచుణ్ణి ఇప్పటివరకు చూడలే అని చెప్పేసి అంటున్నారు సోషల్ మీడియా ప్రజలు. ఏం మాట్లాడతాడో, ఎక్కడ పోయి పేరేమో వాళ్ళది వాడుకుంటాడు, అధికారంలోకి వచ్చిండు మాయమాట చెప్పి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకే భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి అంటున్నారు సోషల్ మీడియాలో. మాటలు మాట్లాడారు కొన్ని. మెదక్ అంటే ఇందిరమ్మ, ఇందిరమ్మ అంటే మెదక్ అని తెలుసు అది. ఎందుకంటే ఆమె మెదక్ నుంచి కూడా అప్పట్లో గెలిచారు. ఇక్కడ కొన్ని కంపెనీలు ఉన్నాయి, ఎన్నో కంపెనీలు ఆమె పెట్టించింది, ఎంతో మందికి జీవితాలు ఇచ్చింది, అది తెలుసు. కానీ నువ్వేం చేస్తున్నావు రా బాబు ముఖ్యమంత్రి? పేద ప్రజల్ని ఇదే మెదక్లా ముంచినావు కదా, అమీన్పూరు, పటాన్చెరు ఈ ప్రాంతంలో హైడ్రా పేరుతో ముంచినావు కదరా భయ్ అని చెప్పి ప్రజలు అంటారు ఇక్కడ ప్రజలు. నీకు వాళ్ళ పేరు ఇందిరమ్మ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ పేరు ఎత్తే నీకు పేరెత్తే అర్హత కూడా నీకు లేదు రాబాయ్ అని చెప్పేసి ప్రజలు మాట్లాడుతున్నారు. ఇక్కడ వచ్చి నువ్వు చూస్తే ఆ హైడ్రా కూలగొట్టిన దగ్గర వచ్చి నువ్వు నిలబడితే నీకు తెలుస్తుంది ప్రజలు ఏమనుకుంటున్నారు అని. ఏంటో కూర్చొని మైక్ దొరికిందని చెప్పి ఉట్టిగా మాట్లాడితే అయిపోదు. అసలు నీకు వాళ్ళ గురించి మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసారు, ఎంతో మందికి ఇండ్లు ఇచ్చారు, జాగాలు ఇచ్చారు, భూములు ఇచ్చారు. నువ్వు అవన్నీ గుంజుకుంటున్నావు, ఉట్టిగా కులగొడుతున్నావు నువ్వు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి ప్రజలు అంటున్నారు. సంగారెడ్డి జిల్లా పస్తాపూర్లో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. జహీరాబాద్ నిమ్జ్ కోసం భూములు కోల్పోయిన 5612 కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ప్రకటించారు. అదే ఆ డ్రామానే ఉంటుంది ఇది. గేట్వే ఆఫ్ ఇండస్ట్రీగా జహీరాబాద్ నిలవాలని కృషి చేస్తున్నట్టు చెప్పారు. ఈ ప్రాంతానికి అవసరమైన నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. నారాయణఖేడ్ అభివృద్ధికి ప్రత్యేక సమీక్ష నిర్వహించి అవసరమైన నిధులు కేటాయిస్తామన్నారు. నాకు ఈయనను చూస్తుంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో వాడు నరకాసురుడు ఉంటుందంట. నరకాసురుడు కూడా విష్ణుమూర్తి కొడుకే. ఒక కాలంలో వాడు ఇట్లా పుట్టిండు నరకాసురుడు. పైన నరకం అనేది రెండు, నరకలోకం ఒకటి, నరకాసురుడు ఇద్దరు కొడుకులే అనమాట విష్ణుమూర్తికి. వాడు ఓన్లీ విష్ణువు చేతనే చనిపోవాలని చెప్పి కృష్ణుని అవతారం ఉన్నప్పుడే చనిపోతాడు. ఆ నరకాసురుడు ఎట్లయితుంటాడో ఈయన చూస్తే నరకాసురులానే ఉంటాడు. ఈ చేసే చేష్టలు, ప్రజల్ని హింస పెట్టే విధానము, ఆ మాయ మాటలు, దొంగ మాటలు, ఈ కబ్జాగాలతో చేతులు కలుపుకోవడం, ఇవన్నీ చూస్తే నరకాసుని చూసినట్టే నరకాసుని అవతారమే ఈ ముఖ్యమంత్రి ఇనుముల రేవంత్ రెడ్డి అని చెప్పి స్పష్టంగా కనిపిస్తుంది నాకైతే. నేనే అంటున్నది. పటాన్చెరు ప్రాంతం మినీ ఇండియా లాంటిదంట. మినీ ఇండియాని అన్నం తినకుండా చేసినావు ఇక్కడ ప్రజలని హైడ్రాతోని. ఈ ప్రాంతంలో ఇందిరమ్మ ప్రధానిగా ఉన్నప్పుడే అభివృద్ధి జరిగింది. సింగూరు ప్రాజెక్టును ఎకో టూరిజం కింద తీర్చిదిద్దాం. అంటే ఇక్కడ మైపాల్ రెడ్డి ఏం అభివృద్ధి చేయలేడు అనమాట 10 సంవత్సరాల నుండి. అంతే అంటున్నావు. ఇప్పుడు చేసిండు, అయినా కూడా చాలా కాలనీలు కట్టించిండు, రోడ్లు వేసిండు మైపాల్ రెడ్డి కూడా. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతులకు రుణమాఫీ చేయడంతో పాటు రైతు భరోసా అమలు చేశాం. 5 ఏళ్లలోపు కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మారుస్తాం. ఎంతోమంది మహిళలకు కుటుంబంలో పెద్ద దిక్కు లేకుండా బెల్ట్ షాపులు, వైన్స్లు, బార్లు పెంచి ఇవి చేసి ఇంకా వాళ్ళని కోటీశ్వరులు చేస్తారంట. మాటలు మీరు అర్థం చేసుకోండి. ఇలా మాట్లాడే దాంట్లోనే ఎంత దొంగ అనేది మనకు తెలిసిపోతుంది, అంతే, ఇంకా ఏముండదు. అయినా అన్నాడు ఒకప్పుడు, ఎవరైనా ప్రశ్నించాలి, ఎవరైనా అడిగే హక్కు ఉందని, అందుకే అడుగుతున్నాం మనం అంతే. 5 ఏళ్లలోపు కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మారుస్తాం. అదానీ అంబానీలతో పోటీ పడి వ్యాపారం చేసేలా మహిళలను ప్రోత్సహిస్తున్నాం. అదానీ అంబానీతోని పోటీ పడి వ్యాపారం చేస్తూ ఉంటా. అదానితోని దోస్తాన్ చేసినావు, మళ్ళా చెక్కు తీసుకున్నావు, 100 కోట్ల చెక్కు, అది ఇచ్చినావా లేదా చెప్పలేవు. ఇంకా లెక్క అయితే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయిందా కాలేదా కూడా చెప్పలేవు. వాడు తీసుకున్నాడా వద్దన్నాడా కూడా చెప్పలేవు. అది కరెంటుది ఏదో డీల్ మాట్లాడుకున్నావు, అదే మనం ఇక్కడ ప్రజలని వాడుకుంటున్నాం అనేది కూడా చెప్తలేవు. ఉమ్మడి మెదక్ జిల్లా ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర సాయం తీసుకుంటాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధించగలం. అభివృద్ధి కోసం కేంద్రంతో కలిసి పనిచేస్తాం. ఎవరేమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. చక్కెర పరిశ్రమ కోసం సహకార సంఘం ఏర్పాటు చేసుకుంటే నిమ్స్లో 100 ఎకరాలు కేటాయించడంతో పాటు నిధులు కూడా మంజూరు చేయిస్తాం అని సీఎం అన్నారు. అదే పైనుంచి నీకు ఏమైనా పదవికి డోకా ఉంటే నువ్వు ఏం టెన్షన్ పడకరా, అవి మేము చూసుకుంటాము, నీకు ఎటు తిరిగి సీఎం పదవి ఏ పార్టీ నుంచి అయినా నీకు వచ్చినట్టు చేస్తామని అన్నట్టున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఏ టైంలో అయినా కానీ ఏక్నాథ్ షిండే అయిపోతాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది స్పష్టంగా చెప్తున్నా, ఏ టైంలో అయినా ఏక్నాథ్ షిండే ఎక్ దిన్ హో జాతా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. వీళ్ళందరూ ఒకటే, ఎవ్వరు కొట్లాడుకోరు. ఇదంతా ఒక ప్లాను, దొంగ నాటకాలు తప్ప ఎవ్వరు కొట్లాడుకోరు. కబ్జా అయిన భూములు, బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు ఇవన్నీ వేస్తే మన తెలంగాణ అప్పు పోతుంది, ప్రశాంతంగా ఉండొచ్చు, వడ్డీలు కట్టే అవసరం లేదు. అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఈ చుట్టుప్రక్కల ఈ రంగారెడ్డి, మేడ్చల్, ఈ పటాన్చెరు సర్కిల్లో 2019 నుంచి చెప్తున్నాం మనం. ఇప్పుడు అదే విషయాన్ని పట్టుకొని అవే ఇచ్చిన ప్రూఫ్లు పట్టుకొని ఎంతోమంది బ్లాక్మెయిల్ చేసి పైసలు తెచ్చుకున్న ఉన్నారు. రైట్ టు రీకాల్ అని, 7200 అని, ప్రశ్నిస్తాను, ప్రశ్నించే గొంతు అని చెప్పేసి ఇటువంటి కొంతమంది లుచ్చగాళ్ళు, దొంగలు కొన్ని పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి పైసలు తెచ్చుకుని ఉన్నారు. ఎన్నో ప్రూఫ్స్ ఇచ్చినాం మనమే. Hyderabad global centre of millets ఏర్పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్లో 200 కోట్లతో గ్లోబల్ సెంటర్ ఆఫ్ మిల్లెట్స్ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో 200 కోట్లతో గ్లోబల్ సెంటర్ ఆఫ్ మిల్లెట్స్ ఏర్పాటు చేయనున్నట్టు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం హైదరాబాద్లోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ సెంటర్ కేంద్ర వ్యవసాయ శాఖ ఏర్పాటు చేస్తుందని చెప్పారు. చిరుధాన్యాలపై పరిశోధన, ఉత్పత్తిలో హైదరాబాద్లో కేంద్రం కీలకం కానుందన్నారు. రైల్వే రక్షణకు సంబంధించిన Kavach project centre of excellence కూడా హైదరాబాద్లోనే ఏర్పాటు కానున్నట్లు తెలిపారు. అయితే ఒక విషయం మీరు అర్థం చేసుకోండి ప్రజలరా, ఈ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మార్చేస్తుండే మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయిన తర్వాతనే. కానీ ఆయన ఇంకో రకంగా సెంట్రల్ని రాహుల్ గాంధీని వాళ్ళ పార్టీని ప్రభుత్వం కూలిపోతుంది, నన్ను మారుస్తే అని చెప్పి భయపెట్టేయడం వల్ల ఆపేస్తారు తప్ప, లేకపోతే ఈ పార్టీకి ముఖ్యమంత్రిని మారుస్తుండే. వీళ్ళు మాత్రం 100% సపోర్ట్ ఇస్తారు. సరే, ఏ పార్టీల కన్నా పోనీ కానీ ప్రజలకు పనికి రావాలని చెప్తున్నాం మనం. బీఆర్ఎస్ కన్నా పో, బీఆర్ఎస్ నుంచి కలుపుకొని నీ దగ్గర 30-40 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒకవేళ నీ మాట వింటే ఎవడన్నా వాళ్ళని తీసుకొని బీఆర్ఎస్తో కలిసి ఏర్పాటు చేసి బీజేపీతో కొట్లాడి పైసలు తెప్పించుకో. ఒకవేళ నీ కాంగ్రెస్ నీకు ఇస్తలేరు అనుకుంటే, లేదు అనుకుంటే బీజేపీలో, కానీ ప్రజలకు పనికొచ్చేటట్టు ఉండాలి. కానీ మీ స్వార్థం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన కూడా చేసింది ఏం లేదు ఎన్ని సంవత్సరాల నుంచి కూడా. ఎందుకంటే ఎన్ని ఎన్ని మాట్లాడినా మనము, ఎన్ని విషయాలు మాట్లాడినా అసలు బీజేపీ కార్యకర్తలు కూడా డల్ అయిపోయారు మొత్తం. ఏమంటున్నాడు డీజీపీ సార్, హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ను గుర్తిస్తున్నాం డీజీపీ జితేందర్. ఉగ్ర కుట్ర సూత్రధారి సమీర్ కేసు దర్యాప్తు కొనసాగుతోందని తెలంగాణ డీజీపీ జితేందర్ తెలిపారు. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ను గుర్తిస్తున్నామని, వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. ఉగ్ర కుట్రకు ఒక గ్రూప్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేశారు. ఏర్పాటు దశలోనే గ్రూపును కనిపెట్టి విచ్ఛిన్నం చేశాం. ఛత్తీస్గఢ్ ఆపరేషన్ను కేంద్ర బలగాలే నిర్వహించాయి. తెలంగాణలో ఇప్పటి వరకు 300 మంది మావోయిస్టులు లొంగిపోయారు. రాష్ట్రంలో మావోయిస్టులు ఇంకెవరైనా ఉంటే వెంటనే లొంగిపోవాలి అని డీజీపీ సూచించారు. లొంగిపోతారు కానీ కొత్త తయారు కాకుండా కూడా చూసుకోండి డీజీపీ గారు. మీ పోలీసు వాళ్ళు కొంతమంది ప్రవర్తించే తీరు కొత్త వాళ్ళు తయారయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. చూడండి, మనం మీరు అర్థం చేసుకోవాలి ఎందుకు చెప్తున్నాను అన్నది. కొన్ని పోలీస్ స్టేషన్లలో ఎస్ఐలు సిఐలు దారుణంగా ఉన్నారు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా. జూబ్లీహిల్స్లో 200 కోట్ల విలువైన పార్కు స్థలాన్ని రక్షించిన హైడ్రా. ఉన్నాడా వీడు రంగనాథ్? 200 కోట్ల విలువ చేసే 2 ఎకరాల పార్క్ స్థలాన్ని అక్రమదారుల చెర నుంచి హైడ్రా విడిపించింది. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 41 పెద్దమ్మగుడి సమీపంలో నాలాతో పాటు పార్క్ రహదారిని ఆక్రమించి నిర్మించిన భవనాలను హైడ్రా సిబ్బంది నేలమట్టం చేశారు. ఇంటిని అద్దెకు తీసుకొని ఆ ఇంటి యజమానికి తెలియకుండా చుట్టూ ఉన్న ప్రభుత్వ ప్రజా అవసరాల కోసం ఉద్దేశించిన స్థలాన్ని ఆక్రమించి కబ్జాదారుడు హోటల్, హాస్టళ్లకు అద్దెకిచ్చి నెలకు 10 లక్షలు వసూలు చేస్తున్నాడు.
ఈ విషయంపై హైడ్రాకు ఇంటి యజమాని ఫిర్యాదు చేయడంతో స్పందించిన హైడ్రా గతంలోనే కిరాయిదారుడికి నోటీసులు ఇచ్చింది. సదరు కిరాయిదారుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ఆ నిర్మాణాలపై ఎలాంటి హక్కు లేదని, రోడ్డు, నాలాను ఆక్రమించి భవనాలు ఎలా నిర్మిస్తారని ఆగ్రహం వ్యక్తం చేసింది. నాలాతో పాటు రోడ్డును ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను వెంటనే తొలగించాలని ఆదేశించడంతో హైడ్రా రంగంలోకి దిగింది. ఇవాళ బుల్డోజర్లతో విరుచుకుపడి వాటిని నేలమట్టం చేసింది. ఆ ప్రదేశంలో జిహెచ్ఎంసి చక్కటి పార్క్ను ఏర్పాటు చేయనున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపిండు. అట్లనే ఆ వెస్టర్న్ కన్స్ట్రక్షన్ ఉంది, ఉప్పలగూడలో ఉందంట. అది ప్రభుత్వం మీ ముఖ్యమంత్రితో కూర్చొని మాట్లాడి అది అమ్మితే రైతు భరోసానో, రుణమాఫీ ఇంకా పూర్తిగానో, లేకపోతే చేయూత పథకమో ఏదో ఒకటి 2000 ఏదో ఒకటి ప్రజలకి పనికొచ్చే విధంగా పైసలు వస్తాయి, లేదంటే అప్పని వెళ్ళిపోతుంది. ఇక్కడ పటాన్చెరు ప్రాంతంలో కొన్ని ఉన్నాయి, శేర్లింగంపల్లి ఉన్నాయి, రాజేంద్ర నగర్ ఉన్నాయి. పేర్లు కూడా మీకు పూర్తి వివరాలు కావాలంటే నేను పంపిస్తాను మీ నంబర్కి. రంగనాథ్ సార్ చూడండి, ఎందుకంటే మీరు ఒక మనిషిలాగా పనిచేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, అప్పు కూడా తీరిపోతుంది. మీ ముఖ్యమంత్రి గారికి చెప్పండి, ఆయనకు తెలియనట్టుంది. చాలా ప్లేసులు ఉన్నాయి ఈ నానక్రామ్ కూడా గచ్చిబౌలి ఈ సర్కిల్ నుంచి పటాన్చెరు ఇట్లా పోతే అవన్నీ వాళ్ళకి ఫైన్లు వేసినా లేకపోతే అవన్నీ మీరు రియల్ ఎస్టేట్గా అమ్మేసినా రియల్ ఎస్టేట్ ఊపు కూడా వస్తుంది. మీ ఆధీనంలో తీసుకొని అమ్మేసండి, మంచిగా ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతారని చెప్పి.